Hi friends, welcome to my YouTube channel MyVillageMaaVlogs. Friends, ఈ వీడియోలో అయితే నేను నా దగ్గర పెంచే కోళ్ళు ఏ జాతికి సంబంధించినవి, అదేవిధంగా నేను ఎక్కడి నుంచి తీసుకొని వచ్చాను, ఎంతకు తీసుకొని వచ్చాను అనే విషయాన్ని అయితే చెప్పబోతున్నాను. సో ముందుగా అయితే నాకు ఈ కోళ్ళ విషయంలో ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనే విషయాన్ని అయితే చెప్పబోతున్నాను. యాక్చువల్గా అయితే నేను 2021-22 ఆ మధ్యలో అయితే మాకు లోకల్గానే ఒక అతను అయితే చిన్న ఒక 5 ఎకరాల్లో ఫామ్ పెట్టేసి జాతి కోళ్ళను అయితే పెంచుతున్నాడు, భీమవరం జాతికి సంబంధించినవి. సో అక్కడికి వెళ్ళేసి నేను 5 సార్లు ఒక్కొక్క ఎగ్ అయితే 150 రూపాయలు పెట్టేసి ఒక్కొక్కసారి 10 ఎగ్గులు అయితే తీసుకొని వచ్చాను. ఆ విధంగా 5 సార్లు తీసుకొని వచ్చాను. సో 1 ఇయర్ నేనైతే ఏం చేశానంటే ఎగ్ నుంచి పెద్ద వరకు అయితే చేసి పెంచాను. అదేవిధంగా పెద్దవైన తర్వాత గుడ్లు పెట్టాయి, అదేవిధంగా పిల్లలు కూడా వచ్చాయి. బట్ ఆ పిల్లల్ని అయితే నేను కాపాడుకోలేకపోయాను, ఎందుకంటే అప్పుడు నాకు సరైన ఎక్స్పీరియన్స్ లేదు. అదేవిధంగా అయితే ఫెన్సింగ్ కూడా సరిగ్గా వేయలేదు. సో ఈ ఫెన్సింగ్ కూడా నేను సరిగా అంటే తక్కువ హైట్లో వేశాను. వేయడం వల్ల ఏమైందంటే ఈ కోళ్ళు ఉన్నాయి కదా నా దగ్గర అయితే నేను 5 పెట్టెలు ఒక 2 పుంజుల వరకు అయితే చేయగలిగాను. సో వీటికైతే రోగం వచ్చేసి అన్ని చనిపోయాయి. ఎందుకంటే ఇక్కడ ఈ నేను పెంచే కోళ్ళలోంచి కొన్ని అయితే బయటికి వెళ్ళిపోయి, అంటే ఫెన్సింగ్ లేనందున హైట్గా బయట తిరిగి వచ్చేవి. దానివల్ల ఏమైందంటే బయట వేరే వాటికి తెగులు అనే రోగం ఉన్నది. సో దానివల్ల లోపలికి వచ్చేసి మొత్తం వీటికి అంటించేసి మొత్తం అయితే చనిపోవడం జరిగింది. సో ఆ తర్వాత నాకైతే లాస్ వచ్చింది. లాస్ వచ్చిన తర్వాత ఈసారి అయితే పర్మనెంట్గా తక్కువ ఖర్చులో ఫెన్సింగ్ కూడా మంచిగా హైట్గా వేసేసి ఇవి అంటే నేను పెంచే కోళ్ళు బయటికి వెళ్ళకుండా అయితే జాగ్రత్తలు తీసుకోవాలని నేను ఫిక్స్ అయ్యాను. సో ఆ విధంగా అయితే 1 ఇయర్ గ్యాప్ తీసేసుకొని నాకు ఖాళీగా ఉన్నప్పుడు అయితే మొత్తం ఈ షెడ్ని అయితే మొత్తం వేసుకోవడం జరిగింది. వేసిన తర్వాత అదేవిధంగా నీడ కోసం అయితే కొండ వేప చెట్టును వేయడం జరిగింది. కొన్ని పూల మొక్కలు కూడా వేసాను, బట్ అయితే కొంచెం కేర్ తీసుకోకపోవడం వల్ల అయితే చనిపోయాయి. సో ముందు ముందు వీడియోలో కూడా అయితే నేను ఎలా పూల మొక్కలు వేసుకోవాలో, అదేవిధంగా ఫీడ్ కాస్ట్ తగ్గించుకోవడానికి ఆకుకూర ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. సో ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ఇంకా నాకు మంచి బ్రీడ్ కావాలి కాబట్టి మళ్ళీ అతని దగ్గరికే వెళ్ళాను. అంటే మాకు లోకల్గా చెప్పాను, బట్ అతనైతే కొన్ని ఫ్యామిలీ సమస్య వల్ల తీసేశాడు ఫామ్ మొత్తము. సో ఇంకా నేను యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేశాను, మనకు తక్కువగా ఖర్చులో మంచి క్వాలిటీ గల చిక్స్ ఎక్కడైనా దొరుకుతాయని చెప్పేసి. ఫైనల్గా అయితే ఒక ఛానల్ ద్వారా అయితే నెంబర్ తీసేసుకొని అతనికి ఫోన్ చేయడం జరిగింది. సో అతని పేరు వచ్చేసి శ్రీనివాసరాజు గారు. ఫోన్ చేసి అన్న నాకు ఇట్లా చిక్స్ కావాలా మంచి క్వాలిటీ అని చెప్పేసి అడిగాను. అతని ఛానల్లో అయితే యూట్యూబ్ ఛానల్లో ఒక్కొక్క చిక్ అయితే అంటే నెల చిక్ వచ్చేసి 1200 రూపాయలు పెట్టడం జరిగింది. నేను అక్కడికి వెళ్ళేసి నాకు ఇన్ని చిక్స్ కావాలని అంటే అన్న అయితే నీకు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి అయితే 36 అయితే తీసుకో, ఒక్కొక్క చిక్ అయితే నీకు 1000 రూపీస్కి ఇస్తా అని చెప్పాడు. సో నేనైతే ఆ 1000 రూపీస్ పే చేసి ఒక చిక్కుకి అయితే 38 తీసుకోవడం జరిగింది. సో 30 తీసుకున్నాం కాబట్టి అన్న అయితే మనకు ఎటువంటి ప్రైజ్ లేకుండా ఒక 8 6 అయితే ఇవ్వడం జరిగింది. ఆ 8 6లో వచ్చేసి కొన్ని బాగున్నవి ఉన్నాయి, కొన్ని బాగాలేనివి ఉన్నాయి. అంటే అన్న ఫ్రీగా ఇచ్చాడు కదా, సో అవి అయితే నేను తీసుకొని వచ్చాను. సో వచ్చేటప్పుడు ఇంకా నేను మందపేట, అతని ఊరు వచ్చేసి అండి మందపేట అండి, వెస్ట్ గోదావరి డిస్టిక్. అక్కడికి నేను వెళ్ళాను, అన్న పికప్ చేసేసుకున్నాడు. నేను మా అక్కడికి అంటే ఒక నైట్, అంటే నా కడప డిస్టిక్ కదండి, సో ఇక్కడ నుంచి వెళ్ళేదలక నాకు మా ఈవినింగ్ బయలుదేరాను. సో మార్నింగ్ అక్కడ 6:30కి 7:30కి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత అన్న పికప్ చేసేసుకొని నేను అన్న ఇంటి దగ్గరికి మధ్యాహ్నం అయింది అక్కడికి వెళ్ళేసి, అక్కడికి వెళ్ళేదలక మధ్యాహ్నం అయిపోయింది. సో అక్కడనే తినేసిన తర్వాత ఇంక అన్న అయితే సాయంత్రంగా మళ్ళీ మొత్తం తీసేసుకొని చిక్స్ అన్ని ఇంకా మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చేసి ఇంకా ఇవి తీసుకురావడానికి అయితే ఆర్టీసీ బస్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు అయితే అలౌ చేయలేదు, మేము ఇట్లా ప్యాసింజర్స్కి డిస్టర్బ్ అవుతుందని. సో ట్రావెల్స్కు మళ్ళీ ఫోన్ చేసేసి వాళ్ళైతే ఇంకా ఎక్స్ట్రా అంటే టికెట్ వచ్చేసి 1000 రూపీస్ అటు పడింది ఇంకా మా డిస్టిక్ రావడానికి అయితే. ఇంకా ఎక్స్ట్రా ఛార్జ్ దీనికైతే మొత్తం 400 రూపీస్ అయితే తీసుకున్నారు. ఏసీ బస్ ఏమైనా బుక్ చేసుకున్నాను. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే ఒక 2 చిక్స్ అయితే చనిపోయాయి. అవి అక్కడనే సరిగా లేవు, అంటే వీక్గా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా పెంచుతున్నాను. పెంచడంలో ఏంటంటే ఇంకా నేనైతే తెచ్చాను, బట్ ఇంటికాడ వదిలేసేసి ఇంక వీళ్ళకి ఇంటికాడ వాళ్ళకి అప్ప చెప్పేసి నా ఆఫీస్ పని కొద్దీ వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు ఏమైందంటే ఇంకా వీళ్ళు తెలియదు కదా ఎలా పెంచాలన్నా లేక, కొన్ని అయితే మళ్ళీ కుక్కలకు ఈ పుల్లులకి అయితే పెట్టడం జరిగింది. అంటే ఫెన్సింగ్ అవి లోపలికైతే రావడం లేదు, వీళ్ళు సరిగా ఆ షెడ్కు అంటే ఈ ఫామ్కు నాది 1.5 సెంటులో ఉంది కదా, డోర్స్ అండ్ వేయరు, సరిగా చూసుకోలే. దానివల్ల అయితే మళ్ళీ కొన్ని పిల్లులు తినడం జరిగింది, కుక్కలు కూడా తిన్నాయి. అదేవిధంగా నేను ఒక కుక్కని అయితే వీటికి సేఫ్టీగా తెస్తే అది వచ్చేసి వీటిని తినేసింది. సో దాన్ని అయితే మళ్ళీ పంపించేసాను, మళ్ళీ బయటికి వేసేసి అంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చాను, వాళ్ళకే ఇచ్చేసాను తిరిగి. ఈ విధంగా జరిగింది. సో ఈ విధంగా అయితే ఫైనల్గా నేను 38 తెచ్చుకుంటే కొన్ని రోగం వచ్చి చనిపోయినాయి. అంటే ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ కొన్ని రోగాలు వచ్చి చనిపోవడం అయితే జరుగుతుంది, దాన్ని మనం ఏం చేయలేము. కొన్ని కుక్కలకు పోయినాయి, కొన్ని అయితే నేను వేరే వాళ్ళకు ఒక 10 6 దాకా అయితే వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది. ఆ విధంగా ఫైనల్గా అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ అంటే 16 ఉన్నాయి. ఈ 16 కూడా 1 మంత్లో మొత్తం అయితే ఎగ్స్ వచ్చేది. అంటే 16లో వచ్చేసి 10 పెట్టెలు ఉన్నాయి, 6 పుంజులు అయితే ఉన్నాయి. సో 1 మంత్లో కల్లా ఎగ్స్ మొత్తం ఇప్పుడు ఆల్రెడీ అన్ని కోతకు వచ్చినాయి. సో 1 మంత్లో అయితే మనకి ఎగ్స్కి అయితే వచ్చేస్తాయి. సో ప్రజెంట్ నేను 10 పెట్టెలు ఒక 6 పుంజులు అయితే పెంచుతున్నాను. సో ఇదండి మరి విషయము. సో నేను భీమవరం జాతికి సంబంధించిన అయితే కోళ్ళు పెంచుతున్నాను. అదేవిధంగా ఎక్కడి నుంచి తెచ్చుకున్నా అంటే వెస్ట్ గోదావరి మందపేట అనే ఒక మండలం, అది తెలియదు నాకు, మందపేట అనే ప్లేస్ నుంచి అయితే తీసుకుని వచ్చాను. అన్నగారి పేరు వచ్చేసి శ్రీనివాసరాజు గారు. ఒక్కొక్క చిక్ అయితే 1000 రూపీస్ అయితే తీసుకున్నాడు. 38 తీసుకొని వచ్చాను. 8 వచ్చేసి ఫ్రీ, 30 అయితే మనం ఒక పే చేయడం, 30కి అయితే మనీ పే చేయడం జరిగింది. సో ఫైనల్గా అయితే నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 16 మాత్రమే ఉన్నాయి. ఇదండి మరి విషయము. So thank you so much for watching this video. So ఇలాంటి మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you so much.